హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు పచ్చిపప్పు ఉంటుంది కండి, పచ్చిశనగపప్పు, అది వేసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగి ఇందులోకి 2 కప్పుల వాటర్ని పోసుకొని మినిమం ఒక గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే 2 అవర్స్ 3 అవర్స్ అయినా పెట్టుకోవచ్చు. తర్వాతకి ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1.5 కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇక్కడ మనం చేసేది గోధుమ పిండి బొబ్బట్లు. తర్వాత కిందలోకి చిటికెడంత పసుపును వేసుకొని రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. పిండి ముద్దని మొత్తం క్రష్ చేసుకుంటూ బాగా కలుపుకొని ఇలా డౌ షేప్లో చేసుకోవాలి. తర్వాతకి ఇంకా ఈ పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకొని చుట్టూరు ఇలా స్ప్రెడ్ చేసుకొని దీనిని ఒక 2 గంటల సేపు అయినా లేదా టైం ఉంటే 3 గంటల సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. ఇంకా గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి అండి, పప్పు అనేది బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పు మొత్తాన్ని ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. అవసరమైతే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇక పప్పు చూసారా, పప్పు అనేది బాగా ఉడికిపోయింది. ఇలా కొంచెం పప్పును తీసుకొని ఇలా నలిపి చూసారంటే పప్పు అనేది ఈ విధంగా ఉడికితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఈ పప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం పప్పుని వాటర్ అనేది అస్సలు లేకుండా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పప్పులో అసలు వాటర్ అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయకుండా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. పప్పు టెక్చర్ అనేది ఇలా వస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంత మెత్తగా బ్లెండ్ అయిపోయిందో. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు పప్పుని కూడా ఒక కడాయిలోకి తీసుకోవాలి. తర్వాత కిందలోకి మనం ముందుగా పిండి క్వాంటిటీ ఎలా తీసుకున్నాం, కప్పున్నర వరకు పిండి క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి సేమ్ బెల్లం కూడా కప్పున్నర వరకు తీసుకోవాలి. ఇది మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొలత నేను చెప్పినట్లు చేయండి అండి కొలత. తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కరిగించుకోవాలి. ఈ పప్పు అనేది ముద్దలు ముద్దలుగా ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ స్టవ్ని అయితే కంప్లీట్గా సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాతకి ఇలా కొంచెం దగ్గర పడినాక కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే ఇంకొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మనం చేసే బొబ్బట్లు మంచి కలర్ఫుల్గా ఉండటం కోసమేనండి ఈ పసుపు. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు.
మరొకసారి ఇలా బాగా కలుపుకొని పిండి అనేది ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పిండి అనేది ముద్దలాగా గట్టిగా అయిపోయింది. ఇది చల్లారిపోయిన తర్వాతకి ఇంకా కాస్త గట్టిగా అవుతుంది. ఈ పిండి అనేది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతకి మనం చపాతీకి ఏ సైజు లాగా చేసుకుంటామో సేమ్ అదే బాల్స్ లెక్క, రౌండ్ బాల్స్ లెక్క చేసుకోవాలి వీటికి. ఇంకా తర్వాతకి చూడండి అండి, మనం ముందుగా నానబెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదండి, అది చూసారు కదా ఎంత సాఫ్ట్గా తయారైందో. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో నుంచి చిన్ని పిండి ముద్దను తీసుకొని ముందుగా ఇలా సమానంగా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాతకి పొడి గోధుమ పిండిలోకి ఒకసారి అంతా ఈ మిశ్రమాన్ని అటు ఇటు డిప్ చేసుకుంటూ పొడి పిండి పట్టించుకోవాలి. తర్వాతకి మనం ప్రిపేర్ చేసుకున్న పూర్ణాన్ని ఇందులో పెట్టుకొని ఇంకా ఈ పూర్ణం అనేది లీకేజ్ కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సమానంగా ఒత్తుకొని పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని పిండిని ఈ విధంగా చేతితో బాగా అద్దుకుంటూ తర్వాతకి చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకోవాలి. మనం చపాతీలు ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఇది నొక్కేటప్పుడు మాత్రం కొంచెం స్లోగా నొక్కుకోండి. ఇంకా ఈ పలచదనంలో ఉంటే కరెక్ట్గా సరిపోతాయి బొబ్బట్లు. తర్వాతకి వేడి వేడి పెనం మీద ఈ బొబ్బట్లని అటు ఇటు స్లోగా తిప్పుకుంటూ ఒక 2 నిమిషాలు కాల్చుకున్న తర్వాతకి పైన నెయ్యిని కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాల్చుకున్నారంటే వేడి వేడిగా బొబ్బట్లు అయితే తయారైపోతాయి. మిగతా వాటిని కూడా సేమ్ అలాగే నెయ్యితో అటు ఇటు కాల్చుకోవాలండి. అయితే ఈ బొబ్బట్లు అనేది 24 అవర్స్ తర్వాత కూడా ఇంతే సేమ్ మృదువుగానే ఉంటాయి. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి అండి. గోధుమ పిండి బొబ్బట్లు అయితే ఎవరు చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి ఎప్పుడైనా సరే. ఇంకా మైదాతో చేసిన బొబ్బట్లే ఒక్కొక్కసారి కుదరవు, కానీ గోధుమ పిండితో చేసిన బొబ్బట్లు ఎవరికైనా కుదురుతాయి. ఇలా అన్నిటినీ కాల్చేసుకోవటమే. ఇంకా బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి చూడండి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ఈ బొబ్బట్ల రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.